Hi friends, mutton mango pickle నాలుగు నెలల వరకు బయట నిలవ ఉండే పచ్చి pickle. ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ pickle బయట నాలుగు నెలల వరకు చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను. అర కేజీ mutton తీసుకున్నాను, బోన్లెస్ కాదు, మీకు కావాలంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. కొంచెం పసుపు, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూనున్నర జీలకర్ర, ఆరు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, మూడు యాలక్కాయలు, స్టార్ పువ్వు చిన్న ముక్క, కొంచెం దాల్చిన చెక్క, ఆరు లవంగ మొగ్గలు, ఒక పెద్ద ఎల్లుల్లిపాయి. టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు ఎండలో పెట్టుకుని సాల్ట్ కింద చేసుకున్నది. కారం ఒక ఐదు టేబుల్ స్పూన్లు, రెండు వందల గ్రాములు వేరుశనగ నూనె. మామిడికాయ పెద్దదైతే ఒకటి, చిన్న కాయలు అయితే రెండు కాయలు తీసుకోండి. నేను పెద్ద కాయ ఒకటి తీసుకుంటున్నాను. ముక్కలు అవడాన్ని బట్టి చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ పువ్వు చిన్నది వేసుకుని అన్నీ కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారి పెట్టే లోపల mutton మనం కొంచెం బాయిల్ చేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకోవాలి గ్యాసు. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్ చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఏం చేయలేం కదా. రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇదిగో ఉడకడం మొదలుపెట్టింది కదా, ఇందులోనే అల్లం తురుము వేసుకుందాము. అల్లం తురుము వేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది mutton. సిమ్లో పెడితే మనం వాటర్ వేయక్కర్లేదు. ఇదిగో వాటర్ వచ్చేస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకపెట్టుకోవాలి, డ్రై అయ్యే వరకుని. ఇంతలో మనం మామిడికాయ ముక్కలు కట్ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కలు గిన్నెతో మూడు గిన్నెలు వేస్తున్నాను. ఇవి ఒక గిన్నె అయ్యేలాగా ఎండలో పెట్టుకోవాలి.
ఎంత టైం అని కాదు, మళ్ళీ మనం కొలత వేసుకుని తీసుకోవాలి. ఇదిగో మూడు గిన్నెలు అయినాయి కదా. ఇవి పలుచగా ఎండబెట్టేసుకుంటే తొందరగా ఎండుతాయి, ఎండను బట్టి ఎండుతాయి. ఇదిగో మటన్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా, ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. రెండు వందల గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను. mutton డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఆయిల్ హీటెక్కింది కదా, mutton పీసులు వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకోవాలి. mutton ఫ్రై అవుతుంది కదా, పచ్చిమిరపకాయకి మధ్యలో ఇలాగా చాకుతోటి ఇలాగా నాటు పెట్టుకోవాలి. నాటు పెట్టుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి. ఈ పచ్చిమిర్చి కూడా mutton వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదిగో పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. mutton ఫ్రై అవుతుంది కదా, మామిడికాయ ముక్కలు ఒకసారి కలుపుకుని వద్దాము. మామిడికాయ ముక్కలు ఇలా ఎండలో వేసి వదిలేయడం కాకుండా ఇలాగా ఒకసారి పైకి కిందకి అన్నీ కలుపుకుని బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఉంచేసుకుంటే ఒక వైపు నుంచి చెమ్మ ఉండిపోద్ది, ఒక వైపున బాగా ఎండుతుంది కదా, pachadi పాడవుతుంది. అందుకని ఒకసారి ఇలా కలుపుకోవాలండి ముక్కలు. ఇదిగో mutton ఫ్రై అయిపోయింది చూడండి పీసులు. ఆయిల్ కూడా సౌండ్ రాకుండా ఉన్నది కదా, సౌండ్ వస్తుంటే ఇంకా ఫ్రై అవ్వాలని. ఇది ఇంకో ఈ కలర్ వస్తే చాలు. బాగా ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేలాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే పీస్ అయితే గట్టిగా అయిపోద్ది. అంత అలా కాకుండా ఇదిగో చూడండి, ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది కదా, మనకి వాటర్ అయితే ఉండదు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం చల్లారాక అన్నీ వేసి కలుపుకోవచ్చు. ఇది ఇప్పుడు కొంచెం చల్లారుతుంది కదా, ఇందులో నాలుగు ఎల్లుల్లి రేకలు చెదగొట్టుకున్నాయి, ఇందులో వేసేసుకుందాము. బాగా ఫ్రై అవ్వకుండా అలా మగ్గుతాయి. ఇదిగో మామిడికాయ ముక్కలు బాగా ఎండిపోయి గిన్నెలో వేసుకుని కొలత చూసుకుందాము. ఇదిగో గిన్నెలోకి వచ్చినాయి చూడండి, కొంచెం ఉన్నాయి కానీ గిన్నెలోకి వచ్చినాయి. ఇవి కావాలంటే మీరు డైరెక్ట్గా ఇలా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. నేనైతే కొంచెం మిక్సీలో పడతాను. ఐదు స్పూన్లు కారం వేస్తున్నాను. వెల్లుల్లి రేకలు కొలుసుకున్నాయి. మసాలా అంతా ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్ లేకుండానే, అది పౌడర్ చేసుకున్నది.
మామిడికాయ కచ్చా పచ్చగా పెట్టుకున్న పేస్టు అన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవచ్చు. మటన్ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఆయిల్ అది కూడా ఎక్కువ లేకుండా, గ్రేవీ కూడా ఎక్కువ లేకుండా పీసెస్ తోటే ఉన్నది చూడండి కరెక్ట్గాని. టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం అర కేజీ mutton తెచ్చుకుని కూర వండుకునే కన్నా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే నేను కూర వండుకోవద్దని కాదు, దీని టేస్టే టేస్టు. ఇంకా ఒకవేళ కూర చేసి పక్కన పెట్టినా ఇది పక్కన ఉంటే ఇది వేసుకోకుండా అయితే కూరతో రైస్ తీసుకోరు. ఇంకా చూడండి, గ్రేవీ లేదు, అంతా పీసులే ఉన్నాయి. వేస్తుంటే చూడండి గ్రేవీ రావట్లేదు కదా, పీసులే వస్తున్నాయి అన్నీ. చూడండి, పచ్చిమిరపకాయ కూడా తీసుకుని తినచ్చు. వెల్లుల్లిపాయలు కూడా ఊరాక బాగుంటాయి. నేను టేస్ట్ చూస్తున్నాను. ఆయిల్ ఉన్నది కొంచెం తీసేస్తాను. ఎంత టేస్ట్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్ టేస్టు. ఒకవేళ కారం కానీ సాల్ట్ మసాలా ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసి ఏం కాదు కదా, ఉన్నాయితే సరిపోతాయి. ఇదిగో ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి లైక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసిన వీడియో వెంటనే మీకు చేరుతుంది. Thank you friends.